Welcome to our channel. ఈరోజు రాత్రి నుంచి కూడా ఈ రాశుల వారికి ఊహించినటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. మహా అద్భుతమైనటువంటి యొక్క పౌర్ణమి చంద్రగ్రహణం ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనంతో పాటు కొన్ని గ్రహణాలు కూడా రాశులకు శుభ ఫలితాలను అశుభ ఫలితాలను ఇస్తూ ఉంటాయి. ఈరోజు పౌర్ణమి చంద్రగ్రహణము. పౌర్ణమితో కూడిన ఈ యొక్క చంద్రగ్రహణం ఈ రాశుల వారికి రాజయోగాన్ని ఇవ్వబోతూ ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క చంద్రగ్రహణం విశేషమైనటువంటి చంద్రగ్రహణంగా తెలియజేస్తూ ఉన్నారు. ఇది మన దేశంలో కనిపించదు, కాకపోయినా గ్రహణం యొక్క ప్రభావం ద్వాదశ రాశులపై తప్పకుండా ఉంటుంది. ఈ గ్రహణం ఫలితంగా ముఖ్యంగా ఈ యొక్క రాశుల వారికి ఇప్పటివరకు జీవితంలో చూడనటువంటి రోజులను చూడబోతూ ఉన్నారు. రాహు మేన్ రాశిలో ఉన్నాడు కాబట్టి మేన్ రాశిలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీంతో ఈ యొక్క గ్రహణ ప్రభావం మేన్ రాశిపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. ఈ గ్రహణం అదృష్టాన్ని ఇవ్వటంతో పాటు కొన్ని రాశుల వారికి హెచ్చరికలను కూడా జారీ చేస్తుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజు నుంచి కూడా అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. మిథున రాశి వారికి మరొక నలభై ఎనిమిది గంటల్లో అదృష్టం వరిస్తుంది. సూర్య సంచారం మరియు శని సంచారము ఈ రాశి వారికి అదృష్టాన్ని తీసుకుని రాబోతూ ఉంది. ఈ సమయంలో మిథున రాశి జాతకులు ఊహించిన ఆర్థిక లాభాలను పొందుతారు. నిలిచిపోయిన ప్రతి పని కూడా వీరు సవ్యంగా చేయబోతూ ఉన్నారు. ఈ సమయంలో అన్ని పనులను పూర్తి చేసిస్తారు. ఆర్థిక పరిస్థితులు గట్టెక్కుతాయి. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు రాబోతూ ఉన్నాయి. ఆరోగ్యము బాగుపడుతుంది. వివిధ రకాలుగా అన్ని రకాలుగా కూడా మీకు ఆస్తుల విలువ కలిసి వస్తుంది. మీ జీవితాన్ని మీరే ఆనందమయంగా మార్చుకోబోతూ ఉన్నారు. మిథున రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణమని, ఇలాంటి రోజులు మరలా చూడలేమేమోనన్నట్టు ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక పరిస్థితి ఎంతో అనుకూలంగా ఉంటుంది. అనుకోని వనరుల వనరుల నుంచి ధనం అందటం వలన ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వివాహం లేదా ఆస్తి లేదా కొన్ని గృహోపకరణ వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. ముఖ్యంగా ఆస్తి లేదా షేర్లలో పెట్టుబడి పెట్టడం వలన ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ఆరోగ్య విషయంలో కూడా మిశ్రమంగా ఉంటుంది. ప్రథమార్థంలో ఆరోగ్యం బాగున్నప్పటికీ కూడా కొన్ని అనారోగ్య సమస్యలు రావచ్చు. కుటుంబ పరంగా కూడా సరైన సమయము మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడుపుతారు. కొత్త స్నేహితులు కూడా సంబంధాలు బలపరుచుకుంటారు. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబ సభ్యులతో అనుకోని ప్రయాణాలు చేస్తారు. సంతానం లేక వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులకు అనుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతూ ఉంటుంది. వ్యాపారాలు చేసేవారికి కూడా విజయం వరించబోతూ ఉంది. మీరు శ్రమకు తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. కొన్ని కొత్త ఒప్పందాలు చేసుకున్నట్లయితే ఆ ఒప్పందాల నుంచి బయటపడతారు. జీవిత భాగస్వామి యొక్క సలహా సంప్రదింపులతో ముందుకు ముందడుగు వేస్తారు. విద్యార్థులకు కూడా సరైన సమయము అనుకూల ఫలితాలను పొందుతారు. చదువు విషయాలు కూడా అనుకూలంగా ఉంటుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలన్న ఉత్సాహం మీకు పెరుగుతుంది. ఎంత ప్రయత్నం చేస్తే అన్ని యోగాలు మీకు రాబోతూ ఉన్నాయి. ఏ ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నంలో మీదే పైచేయి అవ్వటానికి అద్భుత అవకాశాలు రాబోతూ ఉన్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు.
తర్వాత రాశి కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి యొక్క గ్రహ సంచారము, సూర్యగ్రహ సంచారము, అదేవిధంగా శనిపైన ప్రభావం వలన కర్కాటక రాశి వారికి ఎంతో శుభప్రదంగా ఆనందదాయకంగా ఉండబోతూ ఉంది. ఈ యొక్క సమయంలో కర్కాటక రాశి జాతకులకు ఆదాయం రెట్టింపు అవుతుంది. శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు. ఉద్యోగాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో వారికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయము. నూతన ఉద్యోగాల కోసము ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులకు గొప్ప అవకాశాలు రాబోతూ ఉన్నాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి కూడా వ్యాపారంలో అద్భుతంగా కలిసి వస్తుంది. తండ్రితో సత్సంబంధాలు మెరుగుపడతాయి. అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. కర్కాటక రాశి వారి జాతకులకు ఇది శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి కావటానికి ఇది శుభ సమయంగా కూడా చెప్పుకోవచ్చు. ఎన్నో అనుకూల ఫలితాలు పొందుతారు. కెరీర్ పరంగా కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. సహోద్యోగులు, ఉన్నత అధికారుల నుంచి మంచి సహకార సహాయ సహకారాలు పొందుతారు. విదేశాలు లేదా ఇతర ప్రాంతాల్లో పనిచేయడానికి అవకాశాలు ఎక్కువగా లభిస్తాయి. ఇది భవిష్యత్తులో మీకు మెరుగైన స్థితిని కూడా కల్పిస్తుంది. మీ యొక్క సంపాదనతో వృద్ధిలోనికి వస్తారు. మీరు అనేక ప్రయాణాలు కూడా చేస్తారు. ఇతరులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే వారు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. మీరు మరింతగా ఎదిగి జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకోబోతూ ఉన్నారు. రావాల్సినటువంటి గుర్తింపు మీకు తప్పకుండా వస్తుంది. ఆర్థికంగా మీకు మంచి అడుగు వేస్తారు. ఆదాయ ప్రవాహం ఉంటుంది. ఊహించిన లాభాలు పొందుతారు. వ్యక్తిగతంగా మీరు ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకుంటూ ఉంటారు. కుదిరి గోచారం పన్నెండింట్లో ఉండటం వల్ల అనవసరమైన ఖర్చులు ఎక్కువ చేసే అవకాశం ఉంది కాబట్టి ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆర్థికంగా కూడా మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కళ్ళు మరియు చర్మానికి సంబంధించి కొన్ని చిన్న అనారోగ్య సమస్యలు రావచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ రాశి వారికి యొక్క గ్రహ సంచారం కుటుంబ పరంగా బాగుంటుంది. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు ఉంటాయి. మరియు మీ జీవిత భాగస్వామి నుంచి అద్భుతమైన బహుమతిని పొందుతారు. కుటుంబ సభ్యులతో కలిసి ఒక కుటుంబ కార్యక్రమాన్ని కూడా మీరు హాజరు చేస్తారు. ఆరోగ్యపరమైన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వ్యాపార వర్గాల వారికి కూడా వ్యాపార వృద్ధి చెందుతుంది. మీరు మంచి ఆదాయం లభిస్తుంది. వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టాలనుకున్న వారికి అభివృద్ధిలోనికి వస్తారు. మీరు ఏ పని చేస్తే ఆ పనిలో మీదే పైచేయి అవ్వడానికి ఇది అద్భుత సమయము. విద్యార్థులకు కూడా బాగుంటుంది. గొప్ప గుర్తింపు రాబోతూ ఉంది. గొప్ప మెరుగైన ఫలితాలు పొందబోతూ ఉన్నారు. ఏ పని చేసినా ఆ పని మీదే అవుతుంది, పైచేయి అవుతుంది. వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోయి ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మాకు మీన రాశివారు. ఈ రాశి వారికి కూడా ఈ యొక్క గ్రహ సంచారం వల్ల, సూర్య సంచారం శనిపై ఏర్పడే ప్రభావం వల్ల మీనరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి వాణిజ్యపరంగా ఎటువంటి సమస్యలైనా పరిష్కరించుకుంటారు. ఆర్థికంగా యొక్క సమయం ఎంతో మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగ అవకాశాలు కోసం ఎదురు చూసేవారికి నూతన ఉద్యోగాలు లభిస్తాయి. ఎప్పుడో ఆగిపోయిన పనులు సులభంగా నెరవేరుతాయి. ఆకస్మిక విజయాలు పొందుతారు. ఇది మీకు అన్ని విధాలుగా కూడా శుభ సమయాన్ని మీకు ఇవ్వబోతూ ఉంది. మీనరాశి వారి కెరీర్ పరంగా కూడా ఎదుగుతారు.
ఈ యొక్క మీనరాశి వారికి కెరీర్ పరంగా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రాజెక్ట్ లేదా అదనపు బాధ్యతలు పూర్తి చేస్తారు. మీరు మీ వృత్తిలో మరియు మీ లొకేషన్లో మార్పులు చోటు చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇతరుల పనిలో జోక్యం చేసుకోకండి. అనవసర సమస్యలు దూరంగా ఉండండి. పని ఒత్తిడి నుంచి బయటపడతారు. వీలైనంత ప్రశాంతంగా ఉంటారు. అలాగే మీకు సంబంధించిన పనుల్లో విషయాల్లో జోక్యం చేసుకుని ఉండడమే మంచిది. ఆర్థిక పరంగా కూడా ఇది మంచి సమయము. మీ ఆదాయం పెరుగుతుంది. ఇదే సమయంలో వినోదం మరియు పిల్లల ఆరోగ్యం మరియు లోన్ తిరిగి చెల్లించడం వరకు మరింత డబ్బు ఖర్చు చేస్తారు. ముఖ్యంగా స్థిరాస్తి లేదా ఇల్లు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ముఖ్యంగా కుటుంబ పరంగా మంచి సమయము. పిల్లలు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడుపుతారు. మీ పిల్లలు ఒకరి ఒకరొకరు ఆప్యాయతలు పెరుగుతాయి. ఆర్థిక సంబంధాలు బలపడతాయి. కెరీర్లో మెరుగ్గా ఉంటారు. ముఖ్యంగా వ్యాపారస్తులకు కూడా వ్యాపారంలో ముందంజకు వేస్తారు. ఏ పని చేసినా పనిలో మీదే పైచేయి అవుతుంది. తర్వాత రాశి కుంభరాశి వారు. కుంభరాశి వారికి యొక్క సూర్య శని గ్రహాల యొక్క సంచార స్థితిగతులు మరొక కొన్ని గంటలు ఈ రాశి వారి యొక్క భవిష్యత్తు అమోఘంగా మారిపోతుంది. కెరీర్ పరంగా ఉన్నటువంటి ఒత్తిళ్లు తొలగిపోతాయి. ఉద్యోగం లేదా పదవుల్లో ఊహించిన మార్పులు రాబోతూ ఉన్నాయి. పనిచేసే చోట విపరీతమైనటువంటి యోగాలు చూస్తారు. ఆర్థిక పరంగా కూడా సంపాదన మెరుగుపడుతుంది. ఖర్చుల నుంచి బయటపడతారు. ఆరోగ్యము కుదుటపడుతుంది. మీరు ఏ పని చేస్తే ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. కుటుంబ జీవితం అద్భుతంగా ఉంటుంది. కుటుంబ జీవిత పరంగా విజయాలు సాధిస్తారు. ఉద్యోగంలో అభివృద్ధి సాధిస్తారు. కొత్త ఉద్యోగాలను పొందుతారు. కుటుంబ పరంగా కూడా మెరుగ్గా ఉంటారు. జీవిత భాగస్వామితో ఉన్నటువంటి అడ్డంకుల ఆప్యాయతలన్నీ తొలగిపోతాయి. కుటుంబ జీవితము బాగుంటుంది. మీరు మీ మాట తీరు మెరుగుపడుతుంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు ఎన్నో విజయాలు కష్టపడి సాధిస్తారు. జీవిత భాగస్వామితో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. మీరు వ్యాపారంలో మీ దృష్టిని పెట్టి ముందడుగు వేస్తారు. విద్యార్థులు కూడా అనువైన సమయము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.